మాటే కానీ అందులో ప్రయాణం అంత చిక్కనిది. జీవితంలో మనము ఎవరిని నిందించకూడదు, ఒకరిని చులకన చేసి మాట్లాడకూడదు, తగ్గించి మాట్లాడకూడదు. నీవు శక్తివంతుడైనా కానీ నీకంటే కాలం చాలా శక్తివంతమైనది. జీవితంలో నువ్వు వాళ్ళు బాగున్నారు, వీళ్ళు బాగున్నారు అనుకుంటాం, కానీ ఎవరి బాధ వాళ్ళకు ఉండొచ్చు. అందరూ సంతోషంగా ఉండాలనేది తపన ఉంటుంది, కానీ ఉండలేరు, ఉండాలి. ఇంకో మాట చూడండి, ఎదు ఎదుటి వాళ్ళని చూసి వాళ్ళు ఎంత బాగున్నారో, వాళ్ళకి ఏమీ లేదేమో, మనకి ఇంత ఉందేమో మన కష్టాలు అని అనుకుంటాం. కానీ ప్రతి ఒక్కరిలోనూ ఉంటాయి సుఖ దుఃఖాలు. దానికి ఉదాహరణగా చూడండి, ఈ చిన్న వీడియో చూడండి, తప్పకుండా చూడండి. కాకి చెప్పిన నీతి కథ చూడండి. Okay friends.
ఒకరోజు కాకి తనలో తాను అనుకుంది, నేను చాలా సంతోషంగా ఉన్నా అని. ఒకరోజు కాకి హంసను చూసి తెల్లగా ఉంది, నేను నల్లగా ఉన్నా, ప్రపంచంలో ఎక్కువ సంతోషంగా ఉండేది ఈ హంసనే అని హంసతో ఈ మాటలు చెప్పింది. నేను రెండు రంగులున్న చిలుకను చూసే వరకు నాకు తెలియదు అత్యంత సంతోషకరమైన పక్షి చిలుక అని హంస చెప్పింది. కాకి చిలుక దగ్గరకు వెళ్లి అడిగితే, నేను కూడా నెమలిని చూసే వరకు చాలా ఆనందంగా ఉన్నా, నాకుంది రెండు రంగులే, ఆ నెమలికి ఎన్నో రంగులున్నాయి అని చిలుక చెప్తే, కాకి జూలో ఉన్న నెమలి దగ్గరకు వెళ్లి, నువ్వు చాలా అందంగా ఉన్నావు, నిన్ను రోజు కొన్ని వేల మంది చూడటానికి వస్తారు అంది. నేను అందమైన దాన్ని, సంతోషకరమైన దాన్ని కాబట్టి నన్ను ఈ జూలో బంధించారు. జూ మొత్తం చూశాను, పంజరంలో బంధించని ఒకే ఒక్క పక్షి కాకి. నేను గనక కాకిని అయితే ఎక్కడికి కావాలంటే అక్కడికెళ్ళి ఆనందంగా ఉండేదాన్ని అని నెమలి కాకితో చెప్పింది. ఈ కాకిలానే మనం కూడా వేరే వాళ్ళతో అనవసరంగా పోల్చుకొని బాధపడతాం. దేవుడు మనకిచ్చిన దాంతో సంతోషంగా ఉందాం.